ముందుగా వీడియో చూసే ముందు వీడియోకి ఒక లైక్ కొట్టి ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. కన్ను శాస్త్రంలో చాలా విషయాలు ఉన్నాయి, వాటి గురించి మీకు తెలుసా? ఈ కన్ను శాస్త్రం మీద విశ్వాసం మన భారతదేశ ఒక్కటే కాదు, విదేశాలు కూడా ఈ విశ్వాసాన్ని అనుసరిస్తున్నాయి. అదే పనిగా కన్ను కదులుతుంటే ఏం జరుగుతుంది, దాని ఫలితాలు ఎలా ఉంటాయి ఇప్పుడు చూద్దాం. కుడి ఎడమ కన్నులు అదిరితే ఫలితం ఏమిటి, దీని గురించి తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియో పూర్తిగా చూసేయండి. వీడియోకి లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకెళ్తే కన్ను శాస్త్రాన్ని మన దేశమే కాదు విదేశాలు కూడా అనుసరిస్తున్నాయి. మన భారతీయులైతే మగవారికి ఎడమ కన్ను అదిరితే ఏదో ఇబ్బందులు రాబోతున్నాయని, కష్టాలు మొదలవుతాయి, అనుకున్న పనులు వాయిదా పడతాయి, నలుగురిలో అవమాన పడతారు, భార్యాభర్తల మధ్య గొడవలు మొదలవుతాయి, మనశ్శాంతికి దూరమవుతారు. అదే మగవారికి కుడుకున్న అదిరితే మంచి జరుగుతుందని, ఆకస్మిక ధనలాభం, స్థిరాస్తులు వస్తాయని, ఉద్యోగాల్లో ప్రమోషన్స్ వస్తాయి అని, ఇంక్రిమెంట్స్ పెరుగుతాయని, వారు అనుకున్న పనులలో ముందుకెళ్తారని, వారు చేసే ప్రతి పని కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. అదే ఆడవారికి కుడుకన్ను అదిరితే చెడు జరుగుతుందని, భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతాయని, ఇంట్లో ఏదో అశుభం జరగబోతుందని సూచిస్తుంది. అదే ఆడవాళ్లకు ఎడమ కన్ను అదిరితే మంచి జరుగుతుందని, వారు మొదలు పెట్టే పనులలో విజయం సాధిస్తారని, వాళ్లు చేసిన పనికి ప్రతిఫలం వస్తుందని, అందరిలో గౌరవించబడతారని, గౌరవ మర్యాదలు పెరుగుతాయని, వారు మంచి పొజిషన్లోకి వెళ్తారని, భార్య భర్తల మధ్య సఖ్యత బాగుంటుందని శాస్త్రాలు చెబుతున్నాయి. అయితే చైనా వాళ్లు మనకు పూర్తిగా వ్యతిరేకంగా ఉంటుంది. వారు మగవారికి ఎడమ కన్ను అదిరితే మంచిదని, ఆడవారు కుడుకను అదిరితే మంచిదని విశ్వసిస్తారు. అయితే అమెరికా విశ్వాసం ప్రకారం ఎడమ కన్ను అదిరితే ఎవరైనా అపరిచిత వ్యక్తులు, బంధువులు ఇంటికి వస్తారని నమ్ముతారు. అదే కుడుకన్న అయితే ఆ ఇంట్లో శిశువు జన్మిస్తుందని నమ్ముతారు. ఏదైతే నేమ్ కన్ను శాస్త్రం ప్రకారం ఎక్కువ సేపు కళ్ళు అదురుతుంటే మాత్రం ఖచ్చితంగా ఏదో ఒక శుభం కలుగుతుందట. కానీ సైన్స్ ప్రకారం పోషకాహార లోపం వల్ల నిద్రలేమి, కాలుష్యమైన వాతావరణం, కంటి సంబంధిత సమస్యలు, ఒంట్లో అధిక వేడి అలాంటి సమస్యలు ఉన్న కళ్ళు అదురుతాయని చెప్తున్నారు వైద్యులు. కనుక ఒకటి కన్నా ఎక్కువ రోజులు పాటు నిరంతరాయంగా కళ్ళు అదురుతుంటే వెంటనే కంటి సంబంధిత వైద్యులను కలవడం మంచిదని సూచిస్తున్నారు. కాబట్టి అదే పనిగా కన్ను అదిరితే మాత్రం సిద్ధాంతాలన్నీ పక్కనపెట్టి వైద్యుల్ని సంప్రదించడం మంచిది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.